పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. నమః సమస్తభూతానామాదిభూతాయ భూకృతే.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, నిత్య సామ్రాణివాస గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద, బిడ్డల పేర్లు గలవాడ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి జై, కనకదుర్గా మాతకు జై, పోలేరమ్మ తల్లికి జై, సత్తమ్మ తల్లికి జై. హర నమ పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాదాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాదాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః.
కృష్ణో లోహితాక్ష ప్రదర్శనః ప్రభూతస్మితపుగ్ధామ పవిత్రం మంగళం పరం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, నిత్య సామ్రాణివాస గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద, బిడ్డల పేర్లు గలవాడ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం శ్రీ కృష్ణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
శర్మ విశ్వరేతాః ప్రజాభవః అహ సంవత్సరో వ్యాళః ప్రత్యయः సర్వదర్శనః.
ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః.
వసుర్వసుమనాः సత్యः సమాత్మా సంమితः సమః. అమోఘः పుండరీకాక్షో వృషకర్మా
కడ్డీల ప్యాకెట్ ఇవ్వా, కట్ చేసి ఇవ్వా. అదిగో కడ్డీ ఇక్కడండి, బీరువా పైన ఉంది. కట్ చేసి కడ్డీలు తీసి. ఓం వినాయకాష్టోత్తరం. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం గోవిందాయ నమః.
अध्यक्षो धर्माध्यक्षकृताकृतः। चतुरात्मा चतुर्व्यूहश्चतुर्दंष्ट्रश्चतुर्भुजः। भ्राजिष्णुर्भोजनं भोक्ता सहिष्णुर्जगदादिजः। अनघो विजयो जेता विश्वयोनिः पुनर्वसुः। उपेन्द्रो वामनः प्रांशुरमोघः शुचिरूर्जितः। अतीन्द्रः सङ्ग्रहः सर्गो धृतात्मा नियमो यमः।
ఓం విఘ్నేశ్వరాయ నమః.
वेद्यो वైద్యः सदा योगी वीरः माधवो मधुः।
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం గోవిందాయ నమః.
अतीन्द्रियो महामायो महोत्साहो महाबलः। महाबुद्धिर्महावीर्यो महाशक्तिर्महाद्युतिः।
హాయ్ హలో అండి. సప్త శనివారాల్లో ఏడవ శనివారం పూజ.
अनिर्देश्यः श्रीमान् अमेयात्मा महाद्युतिः।
ప్లీజ్ మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైవ్లో ఉన్నోళ్ళు లైక్ చేయండి, అలానే మంచి కామెంట్ ఇవ్వండి.
महेश्वासो महीभर्ता श्रीनिवासः सतां गतिः। अनिरुद्धः सुरानन्दो गोविन्दो गोविदां पतिः। मरीचिप्रमनोहंसः सुपर्णो भुजगोत्तमः।
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః.
हिरण्यनाभः सुतपा पद्मनाभः प्रजापतिः।
ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః.
अमृत्युः सर्वगः सिंहः सन्धाता सन्धिमान् स्थिरः।
ఓం స్కంద గజ్ గజ్రాయ నమః.
अजो दुर्मर्षणः शास्ता विश्वात्मा सुरारिः।
ఓం అవ్యాయ నమః. ఓం పోతాయ నమః.
गुरुः गुरुतमो नाम सत्यः सत्यपराक्रमः।
ఓం దక్షాయ నమః. ఓం అదక్షాయ నమః.
निमिषो निमिषः स्रग्वी वाचस्पतिरुदारधीः।
ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్ని గర్భచిద్యే నమః.
अग्रणीः प्रामणीः श्रीमान् न्यायो नेता समीरणः।
ఓం ఇంద్రశ్రీపదాయ నమః. ఓం వాణీప్రదాయ నమః. ఓం అవ్యాయ నమః.
सहस्रमूर्धा विश्वात्मा सहस्राक्षः सहस्रपात्।
ఓం సర్వరిప్రియాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః.
आपद्गमो निवृत्तात्मा संवृतः सम्प्रमर्दनः।
ఓం సృష్టికర్తే నమః. ఓం దేవాయ నమః.
अजः संवर्तको वह्निरनिलो धरणीधरः।
ఓం అనేర్చిక అనే అనేకార్చితాయ నమః.
सुप्रसादः प्रसन्नात्मा विश्वकृत् विश्वभुग्विभुः।
ఓం శివాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం బుద్ధిపదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మచారిణ్యై నమః. ఓం దైవమాత్రేయాయ నమః. ఓం మునీశ్వతాయ నమః. ఓం భక్త విఘ్న వినాశనాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చతురాయ నమః. ఓం శక్తి సంయుక్తాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. నమః. ఓం బ్రహ్మ విదయే నమః. ఓం బ్రహ్మ విదయే నమః. ఓం ఉత్తమాయ నమః. ఓం కాలాయ నమః. ఓం గ్రహప్రతే నమః. ఓం కామినే నమః. ఓం సోమ సూర్యాగ్నిలోచనాయ నమః. ఓం పాశాంకుశధరాయ నమః. ఓం చండాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరంజనాయ నమః.
विभुः।
ఓం అకల్మషాయ నమః.
सत्कर्ता तत्परः साधुः प्रभुः नारायणो नरः।
ఓం స్వయం సిద్ధాయ నమః. ఓం సదార్చిత పదాంబుజాయ నమః.
असङ्ख्येयो प्रमेयात्मा विशिष्टः शिष्टकृच्छुचिः।
ఓం బీజపౌర పులస్ ఫలస్తకాయ నమః. ఓం వరదాయ నమః.
सिद्धार्थः
ఓం శాశ్వతాయ నమః.
ఓం కృతినే నమః. ఓం ద్విజప్రియాయ నమః.
वृषभो
వీతభయాయ నమః. ఓం దధినే నమః. ఓం చక్రిణే నమః. ఓం వీక్షాచ పదకృతే నమః.
वर्धमानश्च
శ్రీదాయ నమః. అజాయ నమః. ఉత్పల్ల ఉత్పలకరాయ నమః.
ధరో
శ్రీపతే నమః. స్తుతి అర్చితాయ నమః. ఓం కులాద్రిభద్రై నమః. ఓం జటిలాయ నమః. ఓం కలికల్మషనాశనాయ నమః. ఓం చంద్రచూడ మణే నమః. ఓం కాంతాయ నమః. ఓం పాప హారిణ్యై నమః. ఓం సమశ్రితాయ నమః. ఓం అశ్రితాయ నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛిత దాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం కైవల్య ఓం కైవల్య పదాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. జ్ఞానినే నమః. ఓం దయాముతాయ నమః. దాంత దంతాయ నమః. ఓం బ్రహ్మ ద్వేష వివర్జితాయ నమః. ఓం ప్రరత్న ప్రమత్త దైత్య భయాయ నమః.
యుగాదికృద్యుగావర్తో
ఓం శ్రీకంఠాయ నమః. ఓం విభూదేశ్వరాయ నమః. ఓం రమార్చితాయ నమః. ఓం విదయాయ నమః. ఓం నాగ రాజయజ్ఞ విపవతే నమః. ఓం స్థూలతుండాయ నమః. ఓం స్వయం కర్తే నమః. ఓం సామస్ ఘోషప్రియాయ నమః. ఓం పరాయ నమః.
అచ్యుత
ఓం స్థూలతుండాయ నమః. ఓం అగ్రణ్యై నమః. ఓం ధీరాయ నమః. ఓం వాగీసాయ నమః. ఓం సిద్ధిదాయకాయ నమః. ఓం దుర్వ బిల్వప్రియాయ నమః. ఓం రక్తమూర్త్యై నమః. ఓం అద్భుతమూర్తిమతే నమః. ఓం శైలేంద్ర తనుయత్సాయ నమః. ఓం కైలోస్త కామనాసాయ నమః.
పురందరః
ఓం స్రవ ఓం స్వలావణ్య లావణ్య సుధాసరజితాయ నమః. ఓం మన్మథ విగ్రహాయ నమః. ఓం సమస్త గజధరాయ నమః.
పద్మనాభో
ఓం మాయినే నమః. ఓం మూషిక వాహనాయ నమః. ఓం హుష్టాయ నమః. ఓం తృష్టాయ నమః. ఓం ప్రసన్నాత్మకాయ నమః. తర్వాత ఫ్యాన్ ఆపండి.
శరభో
ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తర శతనామ వాళి స్తోత్రం సంపూర్ణం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ ధనులో నమ్మిన వేల్పుటమ్ముల మనుల యుండడి దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చు తమాత్వ కవిత్వ పటత్వ సంపదల్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పరర్ధి
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలిమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
మహాకోశో మహాభోగో महाधनः। अनिर्भिन्नस्थविष्ठो धर्मरूपो महामखः।
పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
नक्षत्रनेमिर्नक्षत्री क्षौक्षामः समीरणः। यज्ञयुज्यो महेज्यश्च क्रतुः सत्रं सताङ्गतिः।
దుష్ట సంహార గోవింద, దురత నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
सर्वदर्शी विमुक्तात्मा सर्वज्ञो ज्ञानमुत्तमः। सुव्रतः सुमुखः सूक्ष्मः सुघोषः सुखदः सुहृत्। मनोहरोजितक्रोधो वीरबाहुर्विदारणः। स्वापनस्ववशो व्यापी नैकात्मा नैककर्मकृत्। वत्सरो वत्सलो वत्तिरत्नगर्भो धनेश्वरः। धर्मगुब्धर्मकृद्धर्मी सदसक्षरमक्षरम्।
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
अविज्ञाता सहस्रांशुर्विधाता प्रलक्षणः। गभस्तिनेमिः सत्त्वस्थः सिंहो भूतमहेश्वरः। आदिदेवो महादेवो देवेशो देवभृद्गुरुः। उत्तरो गोपतिर्गोप्ता ज्ञानगम्यः पुरातनः। शरीरभूतभृद्भोक्ता कपीन्द्रो भूरिदक्षिणः।
శిష్ట కష్ట నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
सोमपोऽमृतपः सोमः पुरुजित् पुरुषोत्तमः। विनयो जयः सत्यसन्धो दाशार्हः सत्त्वतां पतिः। जीवो विनयिता साक्षी मुकुन्दो मितविक्रमः। अम्भोनिधिरनन्तात्मा महोदधिशयोऽन्तकः। अजो महार्हः स्वापाभ्यो जिता मित्रः प्रमोदनः।
కష్ట నివారణ గోవింద, వజ్రముకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనాధార గోవింద, దశరథనందన గోవింద, దసరముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, మచ్చావకుర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన మృగరామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రితపరిపాలక గోవింద, దరిద్రజన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, కమలదలాక్ష గోవింద, కామిత ఫలదాత గోవింద, పాప వినాశ గోవింద, శ్రీమద్రాంకిత గోవింద, శ్రీవస్త్రాంకిత గోవింద, ధరణీనాయక గోవింద, దినకర తేజ గోవింద, పక్షివాహ దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త ప్రదర్శన గోవింద, అభయహస్త ప్రదర్శన గోవింద.
आनन्दो नन्दनो नन्दः सत्यधर्मा त्रिविक्रमः। महर्षिः कपिलाचार्यः कृतज्ञो मेदिनीपतिः। त्रिपदस्त्रिदशांशो महाशृङ्गकृतान्तकृत्। महावराहो गोविन्दः सुषेणत्वरताङ्गतिः। गुह्यो गभीरो गहनो गुप्तश्चक्रगदाधरः। मेधाः स्वाङ्गो जितकृष्णो दृढः सङ्कर्षणोच्युतः। वरुणो वारुणो वृक्षः पुष्कराक्षो महामनाः। भगवान् भगता नन्दी वनमाली हलायुधः। आदित्यो ज्योतिरादित्यः सहिष्णुर्गतिसत्तमः। सुधन्वाखण्डपरशुर्दारुणोऽग्रविडप्रदः। दिविस्पृक् सर्वभृद्व्यासी वाचस्पतिरयोनिजः। त्रिसामासामगः सामनिर्वाणं भेषजं भिषक्।
మత్స్యావతార గోవింద, శంకుచక్రధర గోవింద, శ్రాజగదాధర గోవింద, విరజాతిరస్త గోవింద, విరోధి మర్దన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల్నందన గోవింద, సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీవల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబధర గోవింద, గరుడ వాహన గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకులనందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, వైజయంతిమాల గోవింద, వడ్డికాసులవాడ గోవింద, బిల్వపరార్చిత గోవింద, వీక్ష సంస్థ గోవింద, శ్రీ పురుషం రూప గోవింద, శివకేశమూర్తి గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భక్తరక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, అతిరామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దమూర్తి గోవింద, జగదాక్షి రూప గోవింద, అభిషేక ప్రియ గోవింద, అపన్నివారణ గోవింద, రత్న కిరీట గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, రామానుజతన గోవింద, స్వయం ప్రకాశ గోవింద, నిత్య శుభప్రద గోవింద, నిఖిలిలోకేశ గోవింద, ఆనందరహిత గోవింద, అద్యాంతరహిత గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, పరమదయాళ గోవింద, పద్మనాభారి గోవింద, తిరుమలవాస గోవింద, తులసివనమాల గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డి కాసులవాడ గోవింద, నిత్య సామ్రాణివాస గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద, బిడ్డల పేలుగలవాడ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశ నాదాయ గోవిందాయ నమో నమః. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చినియమ్మ, ధనులో నమ్మిన వేల్పుటమ్ముల మనుల యుండడి దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్చుతమాత్వ కవిత్వ పటత్వ సంపదల్. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథ్ మహారాజ్ కీ జై.
लोकबन्धुर्।